Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు Instagram ట్రెండింగ్లో ఉన్న Arora Banglesని చేసి చూపిస్తున్నాను. అది కూడా ఒక్క పేజే చేసిందండి Arora Bangles. So ఆ పేజ్లో చాలా బాగా చేశారు ఆ బ్యాంగిల్స్, కానీ కాస్ట్ మాత్రం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంట టూ టూ బ్యాంగిల్స్. సో సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి నా వేలో ట్రై చేస్తున్నాను. సో నా దగ్గర ఉన్న వాటితో ప్రస్తుతానికి ట్రై చేస్తున్నాను. ఆర్డర్స్ వస్తే మాత్రం చాలా బాగా మేక్ చేసిస్తాను అనమాట. సో అది ఇప్పుడైతే జర్దూసీ తోటి మనము అవుట్లైన్ అనేది స్టిక్ చేసేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. కొంచెం టైం తీసుకుంటుందని చెప్పేసి ముందే స్టిక్ చేసేసాను. ఈ వీడియో లెంత్ ఆల్మోస్ట్ వన్ అవర్ది నేను ఫోర్ మినిట్స్లో మీకు చూపిస్తున్నాను అనమాట. సో దాంట్లో ఏంటంటే నాకు కాపర్ కలర్ ట్యూబ్స్ ఉన్నాయి, వాటిని ఫిల్ చేసుకుంటున్నాను. సో మీ దగ్గర గోల్డ్ కలర్ షుగర్ బీడ్స్ ఉన్నా కూడా ఫిల్ చేసుకోండి, ఆ లుక్ కూడా చాలా బాగుంటుంది. అవి ఫిల్ చేసేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్లో కుందన్ షేప్ అవి ఉంటాయి కదా, డ్రాప్ షేప్ కుందన్స్ని స్టిక్ చేసుకోండి. లైక్ ఫ్లవర్ లాగా స్టిక్ చేసుకుంటే మనకి మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి అన్నమాట. సో చాలా డిఫరెంట్గా మేక్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ క్లాసెస్ లాగా ఏం పెట్టను, కానీ రోజుకొకటి మంచి మంచి వీడియో అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మార్నింగ్ టైంలో ఏమైనా రివ్యూస్ కానీ మినీ వ్లాగ్స్ కానీ ఉంటే మార్నింగ్ టైంలో పోస్ట్ చేస్తాను. మనం ఈవినింగ్ టైంలో మాత్రము మేకింగ్ వీడియోసే ఖచ్చితంగా డైలీ వస్తాయి, మిస్ అవ్వద్దు. సో ఎవరికైనా చెప్దాం అనుకుంటున్నాను కదా ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, ఎవరికైనా రా మెటీరియల్ కావాలి, సిల్క్ థ్రెడ్ మెటీరియల్ కావాలి అంటే కామెంట్ చేయండి. సో బల్క్లో మెటీరియల్ తెప్పిద్దాము అని అనుకుంటున్నాను, లైక్ స్మాల్ బిజినెస్ లాగా అనమాట. సో ఆ మెటీరియల్ కూడా నేను చెన్నై ఆర్ ముంబై నుంచి తెప్పిద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను తీసుకునే దానికన్నా కూడా బయట చాలా తక్కువకే దొరుకుతాయి. సో ఎవరికైనా కావాలి అంటే మీరు తీసుకునే దాన్ని బట్టి నేను స్టాక్ తెప్పిద్దాం అనుకుంటున్నాను అనమాట. సో కామెంట్ చేయండి. సో ఎవరికైనా కావాలి అక్క తెప్పించండి అని అంటే కనుక ఖచ్చితంగా ఎక్కువ తెప్పిస్తాను. అండ్ అందరికీ యూజ్ అయ్యాయి అనమాట. పిచ్చి పిచ్చివన్నీ కాకుండా కరెక్ట్గా మనం బ్యాంగిల్స్కి ఎలా మేక్ చేస్తాము, ఏమేమి అవసరం అవన్నీ నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి సో అవి తెప్పిస్తాను. అండ్ నా వర్క్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా, బ్యాంగిల్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా నన్ను అడగండి, చేసి చూపిస్తాను. అండ్ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంత కష్టపడి మీ అందరికీ చూపిస్తున్నాను కదా, ఒక చిన్న లైక్ చేయండి. సో ఇవైతే మాత్రం మొత్తం ఫిల్ చేసేసాను అనమాట. సో చూసారా, ఫిల్ చేసిన తర్వాత దీని లుక్ అయితే ఇలా ఉంది. సో నాకేంటి అంటే ఇంకొక ఒక త్రీ ఫ్లవర్స్ ఉండుంటే చాలా బాగుండేది అనిపించింది. కానీ నేను ఆల్రెడీ ఈ ట్యూబ్స్ ఫిల్ చేసేసాను కాబట్టి ఇవి నాకు మళ్ళీ దొరకలేదన్నమాట. సో అందుకని ఇంకా ఉంచేసి నేను కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిక్ చేసేసాను అనమాట. మీకు ఆల్మోస్ట్ తెలుసు, చాలా నీట్గా కట్ చేసుకోవాలి మనము.
హో ఓహెచ్పి షీట్స్ ఉన్నాయి కదా, సో వాటిని చాలామంది ఏంటంటే లైక్ బర్న్ చేస్తున్నారు అనమాట, అగరబత్తితో కానీ లేకపోతే లైటర్తో కానీ. సో అలా చేయడం వల్ల ఏంటి అంటే ఒక టూ డేస్ తర్వాత మనకి ఈ జర్దూసికి కొంచెం తగిలినా కూడా బ్లాక్నెస్ వస్తుంది. అది ఒకసారి చూసుకొని చేసుకోండి. సో ఇలా దగ్గరగా స్టిక్ చేస్తే చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్. కానీ నాకు ఆ ఫ్లవర్స్ అనేది సరిపోలేదన్నమాట, అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి స్టిక్ చేశాను. బీ సెవెన్ థౌజండ్ గమ్మే యూజ్ చేస్తాను నేను. సో because అవి వెనకాల లైక్ మెత్తటి ప్లాస్టిక్ అనమాట. సో ఆల్రెడీ చేశాను కదా కొన్ని కొన్ని బటర్ఫ్లైస్ ఇంకా లోటస్, సో దాంట్లో మిగిలిన పీసెస్ తోటి ఈ ఫ్లవర్స్ని స్టిక్ చేసేసాను అనమాట. సో ఇలా స్టిక్ చేసి నా దగ్గర లైట్ గోల్డ్ కలర్ ట్యూబ్స్ ఉన్నాయి, వాటిని మిడిల్లో ఫిల్ చేశాను అనమాట. సో నైట్ వేసుకుంటే బ్యాంగిల్ అయితే అదిరిపోయిందండి. సో ఈ బ్యాంగిల్ చివరి వరకు చూడండి, మీకు నిజంగా నచ్చితే లైక్ చేసి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మనమైతే ఆర్డర్స్ కూడా తీసుకుంటాము, బ్యాంగిల్స్ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో చేసి ఇస్తాను నేను. సో ఈరోజు వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో బనానా క్లిప్ మేకింగ్ చేసి చూపిస్తాను. So bye, have a good day.